హీరో కిరణ్ అబ్బవరం రాజావారు రాణి గారు సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈయన ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ్ మండపం, సమ్మతమే, వినరో భాగ్యం విష్ణు కథ, రూల్స్ రంజన్ వంటి సినిమాలు చేసి ఒక హీరోగా తన సత్తాని చాటుకున్నారు. ఇక ఈయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తన మొదటి సినిమా అయిన రాజావారు రాణి గారు సినిమాలో హీరోయిన్గా నటించిన రహస్య అనే అమ్మాయితో గత 5 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారు. రహస్య మన తెలుగు అమ్మాయే. ఈమె కూడా తెలుగు, తమిళ భాషల్లో కొన్ని సినిమాల్లో నటించింది. అయితే ఈ జంట వాళ్ళ పెద్దలను ఒప్పించి పెళ్లి బంధంతో త్వరలోనే ఒకటి కాబోతున్నారు. ఈ ఆగస్టులోనే ఈ జంట డెస్టినేషన్ వెడ్డింగ్ కూడా చేసుకోబోతున్నారట. అయితే తాజాగా ఈ ఫిబ్రవరి 13న వీరి ఎంగేజ్మెంట్ హైదరాబాద్లో ఒక రిసార్ట్లో జరిగింది. ఆ ఎంగేజ్మెంట్లో కిరణ్ లైట్ పింక్ కలర్ కుర్తాని ధరిస్తే రహస్య పీచ్ కలర్ శారీలో మెరిసిపోయారు. ఇద్దరు ఉంగరాలు మార్చుకుంటున్న ఒక బ్యూటిఫుల్ వీడియో బయటకు వచ్చింది. వీరి ఎంగేజ్మెంట్ ఇరు కుటుంబాలు అలానే కొంతమంది స్నేహితుల మధ్య ఎంతో వైభవంగా జరిగింది. వాళ్ళ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ చూసిన వారంతా ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు షేర్ చేసుకున్న ఆ మూమెంట్స్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.